నమస్తే అండి. నేనే మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మేషరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మనకి ఈ మేషరాశి కిందకొస్తుంది. అలాగే మనకి త్రిగ్రహి యోగం అనేది మనకి మేషరాశి వాళ్ళకి పట్టబోతుంది. దీనివల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు, అవి మన ఈ నక్షత్రాల పరంగా మనకి ఏ ఏ మార్పులు అనేవి జరగబోతున్నాయి. దీనివల్ల మరీ ముఖ్యంగా పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, కుంభరాశిలో ఆల్రెడీ శని సంచారం చేస్తున్నారు. అలాగే సూర్యుడు మనకి ఫిబ్రవరి 11వ తారీఖుని కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అలాగే బుధుడు ఈ ఫిబ్రవరి 13వ తారీఖునే మనకి కుంభరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఈ మూడు పెద్ద పెద్ద గ్రహాల యొక్క కలయికనే త్రిగ్రహి యోగం అని అంటారనమాట. దీనివల్ల మనకి మరీ ముఖ్యంగా 5 రాశులకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం చాలా అదృష్టంగా మనం భావించవచ్చు. ముఖ్యంగా అందులో మనం మొదటిది చూసుకున్నట్లయితే మాత్రం మేషరాశి వాళ్ళకి. మేషరాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారికి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎవరైతే ఈ జాబ్‌ల కోసం ట్రై చేస్తున్నారో, ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం నిత్యం ప్రయత్నిస్తున్నారో, పాపం చాలా కాలం నుంచి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావటం లేదు. కానీ వాళ్ళకి మనకి ఈ నెలలోని మనకి చాలా విషయాల్లోంచి అంటే ఫిబ్రవరి నుంచి కూడా వాళ్ళకి ఎంత ట్రై చేయండి, మీరు ఉద్యోగానికి కష్టపడి మీ రెజ్యూమ్స్ పెట్టుకోండి, మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యోగంతో మనకి ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, అలాగే పోటీ పరీక్షలు మీరు దాంట్లో కూడా, ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి మీ కష్టంతో పాటుగా మీరు చదువుతారు. మనం ఎంత చదివినా సరే ఒక 10 రూపాయల కనీసం ఒక రూపాయి అంటే ఒక ఆవగింజంతైనా అదృష్టం ఆ భగవంతుడు మనకిస్తే, అతని దయ, కృప మనకు ఉన్నట్లయితే మాత్రం మనకి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని చెప్పి మనం అనుకుంటే, ఎందుకంటే మనం చదవడం, కష్టపడడం అనేది చాలా ఎక్కువ. మిగతా రాసుల మీద అందరి మీద చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా మేషరాశి వాళ్ళు చాలా ఎఫెక్టే పెడతారు వాళ్ళ కోసం. ఆ చదువు కోసం. ఎంత దేనికైనా సరే పాపం రాత్రి 11 అయినా, 12 అయినా చదువుతూనే ఉంటారు. ఉదయం 4:30, 5 గంటలకు లేచి అలా కష్టపడి చదువుతూనే ఉంటుంటారు. అయినప్పటికీ కూడా పాపం వాళ్ళకి ఎగ్జామ్‌లో కూర్చునేసరికి లేదంటే ఎగ్జామ్స్ రాసిన తర్వాత వాళ్ళ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఎగ్జామ్ మీద అంటే కాన్సంట్రేషన్ పెట్టలేకపోతుంటారు. అలాంటి పిల్లలందరికీ కూడా మనం ఇది చూసుకున్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం అంటే ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే సంవత్సరంలోనే మనకి ఈ త్రిగ్రహ యోగం పట్టడం వల్ల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వని, అండ్ అలాగే మనకి పోటీ పరీక్షలు లేదంటే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి యువత ఎవరికైనా సరే చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే కెరీర్ అంటే మనకి జాబ్ కోసం ఎవరైతే పాపం ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం, మంచి వివాహ సంబంధాలు కుదరడం, అలాగే మ్యారేజ్ అవ్వడం కూడా, అంటే ఇంట్లో శుభకార్యాలు కూడా జరగడం అనేది చాలా అదృష్టంగా భావించొచ్చు. మరీ ముఖ్యంగా రైతన్నలు. మనకి నిజంగా అంటే ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి కూడా కారణం మనకి రైతన్నలు. ఎందుకంటే భూమిని నమ్ముకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా పాపం చాలా ఇబ్బందులనేవి గురవుతున్నాయి. ఎందుకంటే మనం ఎవరైతే భూమిని నమ్ముతున్నారో అది కాలాలు బట్టి వర్షాలు సరిగ్గా పడుతుంటాయి, లేదంటే పడకపోతుంటాయి. కానీ ఎప్పటికప్పుడు వాళ్ళ ప్రయత్నాలు మనకి వాళ్ళు లేకపోతే మన ఈ భూగడ అనేది సాధించడం చాలా కష్టం. అలాంటి రైతన్నలందరికీ కూడా చేతులెత్తి దండం పెట్టాలి. అలాంటి వారికి కూడా ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడుతున్నారు. కానీ వాళ్ళకి కూడా ఈ త్రిగ్రహ యోగం వల్ల మనకి చాలా అద్భుతంగా పంటలు పండడం, వాళ్ళకి కూడా ఏదైతే వాళ్ళు ఈ పెట్టుబడి పెట్టి ఏవైతే పంటలు పండిస్తున్నారో వాళ్ళన్నిటికీ కూడా ఒక మంచి ఆదాయం అనేది, మంచి ఆదాయ వనరులనేవి సమకూరడం అనేది మాత్రం చాలా అదృష్టంగా మనం భావించొచ్చు. ఎందుకంటే మనం మిగతా అన్నీ చెప్పుకునే దానికన్నా ఇది ముందుగా మనం చెప్పుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళకి నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టవలసింది మనం ఈ రోజు ఇంత సంతోషంగా ఒక 4 ముద్దలు మనం తినగలుగుతున్నామంటే మాత్రం ఆ రైతన్నుల యొక్క శ్రమ, ఆ భూమిని నమ్ముకొని, ఆ భూమి మీద పండేటువంటి గింజలనే పాపం వాళ్ళు నమ్ముకొని, వాళ్ళకి ఈ ప్రకృతిని నమ్ముకొని బ్రతికేటువంటి ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఆ రైతన్నులు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండాలని చెప్పి మనం మనసారా కూడా దీవించాలి. అలాంటి వారికి మనకి ఈ త్రిగ్రహ యోగం వల్ల మంచి పంటలు పండడం అనేది చాలా అదృష్టంగా భావించొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి పంటలు పండే వాళ్ళకి మనందరికీ కూడా సుఖ సంతోషాలు ఇవ్వడానికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. వాళ్ళకి కూడా ఒక మంచి లాభాలనేవి కూడా రావడం జరుగుతుంది. అలాగే కుటుంబ సంతానం అంటే కుటుంబ సంతానం అనేది వృద్ధి చెందడం కానీ, లేదంటే కుటుంబంలోని సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక మంచి శుభపరమైనటువంటి వార్త వినడం గాని, ఇది చాలా అదృష్టంగానే భావించాలి మనకి. అలాగే ఇంట్లో శుభకార్యాలు, ఉద్యోగ అవకాశాలు ఇలా 1, 2 కాకుండా అన్ని విషయాలుగా మన జీవితంలోని అన్నీ కూడా సుఖ సంతోషాలనేవి మేషరాశికి కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా అశ్విని నక్షత్రం 4 పాదాల వారికి కూడా వ్యాపార రంగంలో ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెడదాము, లేదంటే బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేద్దాము.
కొంచెం పార్ట్నర్‌షిప్ అయినా సరే, లేదంటే ఏదైనా దాంట్లో ఇన్వెస్ట్‌మెంట్ చేద్దాము, సైట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేద్దాం, రియల్ ఎస్టేట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇలా రకరకాలుగా మీరు ఆలోచిస్తున్నటువంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి కార్యదాల్చడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా సరే బిజినెస్ స్టార్ట్ చేద్దాము, మీకు కొంచెం అనుభవం ఉంది, నేను చేయగలననే పట్టుదల ఉన్న వారికి మాత్రం మీరు కంపల్సరీగా చేసినట్లయితే మాత్రం వ్యాపారం అనేది చాలా అద్భుతంగా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ కొన్ని జాగ్రత్తలనేవి తీసుకోండి. ఎందుకంటే మనం ఎదుటివారిని పూర్తిగా నమ్మడము అనేది పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మనకి నమ్మక ద్రోహం అనేది మనకి ఎప్పుడు కూడా వెంటాడుతూ, వెంటాడుతూ, వెంటాడుతూనే ఉంటుంటది. మనం ఎన్ని దెబ్బలు తిన్నా ఎంత మంచివారనుకుని ఇతరులు మనల్ని మోసం చేయడం అనేది మాత్రం అది సర్వసాధారణం. ఆ కొన్ని విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకొని, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు మంచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే భరణి నక్షత్రం వాళ్ళకి కూడా మరీ ముఖ్యంగా స్త్రీలు ఎవరైనా సరే కొత్తగా నూతన బిజినెస్ స్టార్ట్ చేద్దాము, లేదంటే కొంచెం ఏదైనా మీరు ఈ వ్యాపార రంగంలో అడుగు పెడదాము, లేదంటే చిన్న చిన్న వ్యాపారాలైనా సరే, చిన్నది ఏదైనా బ్లౌజ్ స్టిచ్చింగ్‌లు మొదలు పెడదాము, లేదంటే చిన్న కిరాణా పెడదామనో, లేదంటే మీకు ఏదైతే అనుకుంటున్నారో కొంచెం సారీస్ బిజినెస్ పెడదామనో, కొంతమంది బ్యూటీ పార్లర్‌లు పెడదామని, చాలామంది చిన్న చిన్న టిఫిన్ షాపులు పెడితే ఎలాగుంటది, ఇలా చాలా రకాలుగా పాపం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు అన్నట్టుగా భర్తకి ఏదో రకంగా కొంచెం సాయం చేద్దామని చెప్పి ఎవరైతే వ్యాపార రంగంలో అడుగు పెడదాం అనుకుంటున్నారో మీ పేరు మీద గాని, మీరు గాని వ్యాపారం పెట్టినట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మనకి ఎప్పుడూ ఉంటుంది. అలాగే మన జీవితంలో కష్ట, నష్ట బాధల నుంచి మనం బయట పడడానికి ఎప్పుడు కూడా భగవంతుడు శ్రీరాముడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. అదొక్కటి మాత్రం మీరు గ్రహిస్తా ఉండండి. మీకు ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధొచ్చినా సరే మీరు ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూనే ఉండండి. మనకి దానికి తగ్గ ఫలితం అనేది మనకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు మనకి కల్పిస్తాడు. మన జీవితం అనేది మంచి ఉన్నతమైన స్థితికి రావడం, మన పిల్లల భవిష్యత్తు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి రావడం, భర్త తాలూకా ఆరోగ్యం బావుండడం, ఎప్పుడు కూడా మన కుటుంబంలో ఆర్థిక సమస్యలనేవి లేకుండా ఉండడం, మన జీవితం అంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, మన ఆర్థికంగా నిలబడడం చాలా అద్భుతంగా ఉంటుంది. సైట్ కొనుక్కోగలుగుతాం, వాహనం కొనుక్కోగలుగుతాము, నలుగురిలో సంఘంలో గౌరవంగా ఉండగలుగుతాము. చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకు ఆ భగవంతుడు కల్పిస్తున్నాడు కాబట్టి, మీరు ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మనకి ఈ సంవత్సరం. అలాగే ఈ కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి కూడా ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా బాగుండే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించగలుగుతారు. జీవితంలో మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి మనకి ఈ త్రిగ్రహి యోగం అనేది మనకి కలుగుతుంది. దీనివల్ల మనకి అనేక రకమైనటువంటి అవకాశాలు ఆ భగవంతుడు మనకి కల్పిస్తున్నాడు కాబట్టి మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు అనేవి కనిపిస్తుంటాయి. అలాగే మీకు అవసరానికి మాత్రమే మీకు డబ్బు ఏదైతే అందుతుంటదో అవసరానికి కావాల్సినటువంటి దాని మీద మీరు పెట్టుబడి పెట్టండి. అనవసరమైనటువంటి విషయాలు మనం కొనుక్కోవడం గాని, అనవసరమైనటువంటి వస్తువుల మీద గాని మనం ఎక్కువగా పెట్టుబడులు పెట్టినట్లయితే మాత్రం మనం కొంచెం ఇబ్బందులు పడవలసి ఉంటుంది. మీకు ఎంత అయితే అవసరం ఉందో, ఈ నెల మీకు బడ్జెట్ ఎంతైతే ఉందో అంత మీరు ఖర్చు పెట్టుకొని, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా సేవింగ్స్ అనేవి మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే మనకు ముందు ముందు మేషరాశి వాళ్ళకి చాలా ఇబ్బందులు అనేవి మీకు అందరికీ తెలిసిందే. అందుకే మనకి సేవింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అది మీరు ఒక్కటి గ్రహించండి. ఎందుకంటే భగవంతుడు మనకి డబ్బు ప్రసాదిస్తాడు, ధనము ప్రసాదిస్తాడు, అన్ని ప్రసాదిస్తాడు. కానీ మనం దాన్ని నిలబెట్టుకునేటువంటి పరిస్థితిని కూడా మీరు చాలా అర్థం చేసుకొని దాన్ని నిలబెట్టుకున్నట్లయితే మాత్రం మనకు ముందు ముందు మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. Please please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. జై శ్రీరామ్.